Chandragupta Maurya.
ఏ ఆగో, ఎక్కడికెళ్తున్నావు?
అది సరిహద్దుల్లో ఉన్న మన సైనికులకి పౌర సరఫరాలు తీసుకుని వెళ్తున్నాను. మీకేమైనా కావాలా?
మా పిల్లల్ని వదిలిపెట్టండి, నా బిడ్డను ఏం చేయకండి.
అయ్యయ్యా, మా పిల్లల్ని వదిలిపెట్టండి అయ్యా. వాళ్ళు ఏ తప్పు చేయలేదు. మా మాట ఒకసారి వినండి.
మా పిల్లల్ని
నువ్వు వెళ్ళు.
మా పిల్లలు ఏ తప్పు చేయలేదు. వాళ్ళని వదిలిపెట్టండి అయ్యా.
మా పిల్లల్ని వదిలిపెట్టండి అయ్యా.
దయచేసి మా పిల్లల్ని వదిలిపెట్టండి. అయ్యో దేవుడా, సామ్రాట్ గారి బంగారు శిరసుని ఎవరు దొంగలించారో ఎవరికి తెలుసు?
వాడికి ఏ పాపం తెలియదు
అతను చేసిన నేరానికి మా పిల్లలందరినీ శిక్షిస్తున్నారు కదయ్యా.
అయ్యా. మా తమ్ముడిని విడిచిపెట్టండి అయ్యా, మా తమ్ముడిని విడిచిపెట్టండి అయ్యా.
రారా.
ఉంటుంది, మా తమ్ముడిని విడిచిపెట్టండి అయ్యా. అయ్యా అయ్యా,
మహారాజా ధనానందుడి ఆదేశాలు. ఎప్పుడైతే ఆ దొంగ దొరుకుతాడో అప్పటి వరకు మీరందరూ కూడా చెరసాల్లో ఉండాల్సిందే.
నాకేం తెలీదు, నన్ను వదిలే, నీకు దండం పెడతాను. వద్దు, వదలండి,
మహారాజు గారి ఆదేశాలని ధిక్కరిస్తావురా?
వదలండి, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
వదరా.
నువ్వు ఈ పెట్టెని తీసుకుని మన రహస్య స్థలానికి వెళ్ళు. నేను నిన్ను అక్కడే కలుస్తాను.
ఏయ్ నడు. ఏయ్, ఎవరు నువ్వు?
నేనెవర్నా? ఈరోజు మీ అందరికీ ఒక అతిపెద్ద గుణపాఠం నేర్పబోతున్న ఒక పోరాట యోధుణ్ణే. ఇలాంటి నిర్దోషులు అలాగే అమాయకుల మీద దౌర్జన్యం చూపిస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఏయ్, తీసుకెళ్ళండి వీణ్ణి. రెండు కొరడా దెబ్బలు తింటే గుణపాఠం నేర్చుకుంటాడు.
అవునా? 2 కొరడ దెబ్బలా?
మిత్రమా,
వెంటనే బంధించండి వాణ్ణి. సామ్రాట్ సమక్షంలో సజీవంగా ప్రవేశపెట్టాలి వీణ్ణి. వెళ్ళండి.
మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పాను కదా, మీరెందుకు వచ్చారు ఇక్కడికి?
నువ్వే నేర్పించావు కదా, సమస్యలు ఎదుర్కోవాలి.
ఆపదలో కలిసి ఉండాలి, సమస్యలను ఎదుర్కోవాలి.
మన వ్యూహం తెలుసుగా.
అసంభవం. ఒక బాలకుడు ఇంతమందిని ఎలా ఎదుర్కోగలుగుతున్నాడు?
సైనిక బలగాలు ఇక్కడికి రాకముందే మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మనం ఎప్పుడు కలుసుకునే చోటు దగ్గర కలుద్దాం. వెళ్ళండి.
అలాగే.
ఎందుకో నా మనసు ఖచ్చితంగా అనిపిస్తుంది, సామ్రాట్ యొక్క జన్మదినోత్సవం రోజున ఆయన ప్రతిమ యొక్క శిరస్సుని నువ్వే దొంగిలించావని.
వివేకం మీదే, పరిపాలన మీదే, ఇంకా ఆలోచన కూడా మీదేనా? ఏం నిర్ణయించుకుంటారో నిర్ణయించుకోండి.
నీ విషయంలో నిర్ణయం తీసేసుకున్నాను. నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీ అపరాధాన్ని వెంటనే ఒప్పుకో, లేదంటే మృత్యువు కోసం సిద్ధంగా ఉండు.
ఈ రోజు వరకు నేను ఏదైతే చేశానో అది నా మనసు చెప్పినట్టే చేశాను. ఇప్పుడు చస్తానన్న భయంతో నేను నా ఆచారాన్ని ఎందుకు మార్చుకోవాలి?
అయితే సిద్ధంగా ఉండు మృత్యువు కోసం. వెంబడించండి. వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు సజీవంగా కావాలి. వెళ్ళండి,
అద్భుతం! నువ్వు ఎవరో గాని ఇక్కడికి సరైన సమయానికే వచ్చావు.
వీళ్ళు పారిపోతుంటే మేమే పట్టుకున్నాం మంత్రివర్యా.
చెరసాలలో బంధించండి వీణ్ణి. వెళ్ళండి.
ఈ గాజు నీదేనా? ఇంతలోనే ఎక్కడికెళ్ళిపోయాడు?
ఇంద్రా! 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 స్థూలభద్ర! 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 ధూమ్కేతో! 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 ఈ పెట్టె ఎక్కడ పెట్టామో అక్కడే ఉంది. మరైతే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు?
చంద్ర, చంద్ర, సైనికులు మన వాళ్ళని తీసుకెళ్లిపోయారు. ఇంద్రస్థూల, భద్ర, ధూమకేతు వాళ్ళ ముగ్గురిని మగధలో మిగతా యువకులతో పాటు బంధించేశారు. సామ్రాట్ ఎవ్వర్ని వదలడు, ఎవ్వర్ని కూడా.
చెప్పండి, ఎవరు ఆ యువకుడు? నాకు ఈ విషయం బాగా తెలుసు. సామ్రాట్ ప్రతిమ యొక్క శిరస్సుని వీడే దొంగిలించాడని. సమాధానం చెప్పండి.
మమ్మల్ని కొట్టి కొట్టి అలసిపోతావు, కానీ మా నోట్లో నుంచి అతని పేరు ఎప్పటికీ బయటికి రాదు.
ఎప్పటికీ బయటికి రాదా? మర్యాదగా చెప్పు.
ఆగండి మంత్రివర్య రాక్షస.
మీకు ప్రణామాలు తల్లి.
ధనానందుడు నా పెంపుడు కుమారుడే కావచ్చు, పెంచినా కూడా కన్న కుమారుడు కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది ఆయమ్మ. నేను ఒప్పుకుంటాను సామ్రాట్ చేస్తున్న పనులు సరైనవి కావని. అమాయకులైన ఇలాంటి పసిపిల్లల్ని ఇంత క్రూరంగా బంధించి కొడతారా? అడవి జంతువుల్లాగా చెరసాల్లో వేసి కట్టేస్తారా?
కానీ మీరు చేస్తున్నది సముచితం కాదు.
నువ్వు నేరస్తుడు కంటే తక్కువేం కాదు. ధనానందుడు చేసే క్రూర పనులు అడ్డుకోవాల్సింది పోయి అతను చేసే పనిని సమర్థిస్తూ భాగస్వామి అవుతున్నావు. ఇక మీదట నేను ఇక్కడే ఉంటాను. అంతేకాదు, నువ్విక్కడ ఉండాల్సిన పనిలేదు.
అయితే మీరు నాకు చేసిన సూచన సామ్రాట్కి తెలియచేయాల్సి ఉంటుంది తల్లి.
ఇది నీకు బాగా తెలుసు రాక్షస. నేను నీకు ఎప్పటికీ అడ్డుపడను. అయితే నువ్వు కూడా నాకు అడ్డుపడకపోతే మంచిది.
తమరి ఆజ్ఞ. వచ్చేయండి.
నాతో పాటు రండి. మనకిప్పుడు ఎక్కువ సమయం లేదు. ధనానందుడిని కలిసేలోపు మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. పదండి పదండి.
చంద్ర, ఏం ఆలోచిస్తున్నావు?
నేను ఆ లుబ్ధక్ మాటని విని ఈ శిరస్సును కరిగించుండుంటే అప్పుడు ధనానందుడికి విరోధున్నయ్యేవాణ్ణే. ఖచ్చితంగా వాడు నా స్నేహితులందరినీ మిగతా యువకులతో పాటు చంపేస్తాడు. ఇప్పుడు నేను లుబ్ధక్ మాటని ధిక్కరించి ఈ శిరస్సుని ధనానందుడికి అప్పగిస్తే అప్పుడు మా అమ్మని నేను నా జీవితంలో ఎప్పుడు కలుసుకోలేను.
త్వరగా పదండి పిల్లలు, మనకిప్పుడు ఎక్కువ సమయం లేదు.
మీరు సామ్రాట్కి ఆయమ్మ కదా, కానీ మీరు మాకు ఎందుకు సహాయం చేస్తున్నారు?
ధనానందుడి దుర్మార్గాలకి నేనొక కారకురాల్ని. అతను చేసే క్రూరమైన పనులను ఆపలేకపోయాను. కానీ ఆ పనుల వల్ల జరగబోయే అనర్థాల్ని నేనిప్పుడు ఖచ్చితంగా ఆపితీరాల్సిందే. తద్వారా నా అపరాధ భారాన్ని తొలగించుకున్న దాన్నవుతాను. త్వరగా త్వరగా పదండి, త్వరగా త్వరగా పదండి, త్వర త్వరగా పదండి. ఈ అశ్వాలను తీసుకుని మీరు మగధ నుంచి దూరంగా వెళ్ళిపోండి.
కానీ కానీ ఈ నాలుగవ అశ్వం ఎవరి కోసం?
ఆ అశ్వం మీకు మరో స్నేహితుడున్నాడు కదా, అది అతని కోసమే. ఒకవేళ అతను ఇక్కడే పాటలీపుత్రంలో ఉంటే అప్పుడు ఈ సామ్రాట్ ఈ రోజు కాకపోతే రేపైనా అతన్ని పట్టుకుని చంపేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగనివ్వను. నాకు చెప్పండి, ఎక్కడుంటాడు? అతని పేరేంటి? నేను అతనికి సమాచారం ఇస్తాను. కాబట్టి మీరు వెళ్ళిపోండి, సురక్షితంగా దూరంగా వెళ్ళిపోండి.
అద్భుతం, మీరు అత్యద్భుతం.
చూడు, నాకు వీలైనంత వరకు అతని ప్రాణాలు నేను కాపాడతాను. చెప్పండి నాకు అతని పేరేంటి, అతను ఎక్కడుంటాడో చెప్పండి.
అతని పేరేంటంటే?
ఆవిడికి మీ మిత్రుడి పేరు చెప్పొద్దు.
సైనికులారా, బంధించండి దుస్సాహసురాలని దాసిని.
మీరు చూసారా తన నిజ స్వరూపాన్ని? ఈవిడ సామ్రాట్కి ఆయమ్మ మాత్రమే కాదు, సామ్రాట్ దుష్టత్వంలో దుర్మార్గంలో ఈవిడికి భాగస్వామ్యం ఉంది. ఈవిడ మిమ్మల్ని విముక్తి చేస్తున్నట్టు నాటకమాడుతోంది. ఆ మాయలో పడి మీ మిత్రుడి పేరు చెప్తే అతన్ని కూడా మీతో పాటు ధనానంద్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. మీరు తన పేరు చెప్పకండి.
బంధించండి వీళ్ళ ముగ్గుర్ని, తీసుకువెళ్లి కారాగారంలో పడేయండి.
ఈ రోజు మీరు చూస్తున్న చీకటి ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది. రేపు ఉదయం సూర్యుడి మొదటి కిరణాలు భూమిని తాకక ముందే మీ అందరి శ్వాస ఆగిపోయి తలలు తెగి భూమిని తాకుతాయి. ఈ సాహసం నువ్వు చేయకుండా ఉండాల్సిందే. ఈ రోజు నీ దుస్సాహసం హద్దులు దాటి లక్ష్మణ రేఖని కూడా దాటావు. ఈ కాళ్లతోనే ఇక్కడికొచ్చావు కదా నువ్వు. అరు, ఇంకా గట్టిగారు. ఈ ఆర్తనాదం కోట గోడల మధ్య పదే పదే వినపడుతుండాలి. అయితే ప్రతి క్షణం నువ్వు ఈ క్షణాన్ని గుర్తు చేసుకుంటూనే ఉండాలి. ఎప్పుడైనా నువ్వు ధనానందుడి ఆయమ్మకి వ్యతిరేకంగా తెగించి ఏదైనా చేయాలనుకుంటే.
అందరూ వినండి, మగధాధిపతి సామ్రాట్ ధనానందుడు విచ్చేస్తున్నారు.
సామ్రాట్, దయ చూపండి, మా పిల్లల్ని విడిచిపెట్టండి. సామ్రాట్.
తమ ప్రాణాలను కాపాడమని ఎవరైనా భయంతో నన్ను వేడుకుంటూ ప్రాధేయపడుతుంటే నాకు అప్పుడు అత్యంత ఆనందంగా ఉంటుంది. అయితే ఈ ఆనందం మరింత ఎక్కువ ఎప్పుడు అవుతుంది అంటే ఆ వీరవంశపు పట్టపురాణి ఇక్కడికి వచ్చినప్పుడు. ఎక్కడుంది మూరా? ఇప్పుడు ఈ సభలో నా ఆనందం రెట్టింపు అయింది.
క్షమించండి మగధ ప్రజలారా, క్షమించండి. మీరందరూ ఇంత వేదన అనుభవించి ఇక్కడికి రావడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ నన్నేం చేయమంటారు? మగధ మొత్తానికి ఒకేసారి సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. ఇక నా సందేశం ఏమిటంటే, నేను మగధ సూర్యుణ్ణి, సామ్రాట్ ధనానందుణ్ణి ఆ సూర్యుడి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ప్రతిమకు సంబంధించిన స్వర్ణ శిరస్సుని చోరీ చేసిన వాడు వాడి తప్పును అంగీకరించకపోతే ఇక్కడ ప్రవేశపెట్టబడిన మొత్తం యువకులందరి ఆయువుని అంతం చేసేస్తాను. సూర్యాస్తమయాన్ని వాళ్ళు చూడనే లేరు. నిన్న నా ప్రతిమను చూసి నువ్వు ఇలాగే పగలబడి నవ్వేవు కదా. ఇప్పుడు అదే కళ్ళతో చూడు, ఈ మగధ సభలో ఎలా వేలాది మంది యువకుల తలలు ఒక్కొక్కటిగా తెగిపడతాయో. సూర్యోదయం కోసం ఎదురు చూడండి. విచారణ వాడితో మొదలు పెట్టండి. ఆ దొంగతనం చేసిన వాడు ఎవరికైతే తెలుసో.
వద్దు, వదిలేయండి, ఏం చేయకండి.
ఈశ్వర, మగధ ప్రజలు పడుతున్న వేదనలు ఎప్పుడు అంతమవుతాయి? ఈ ధనానందుణ్ణి అంతం చేసే అస్త్రంలా వాడెప్పుడొస్తాడో?
दुश्मन पे प्रहार है चंद्रगुप्त, शस्त्र जैसी धार है चंद्रगुप्त। चंद्रगुप्त मौर्य, चंद्रगुप्त मौर्य, चंद्रगुप्त मौर्य, चंद्रगुप्त मौर्य, चंद्रगुप्त मौर्य, चंद्रगुप्त।
వాళ్ళ తలలు నరకడంలో వచ్చే ఆనందం కన్నా ఇది మీకు ఇంకా ఆనందాన్ని ఇస్తుంది.
ఎవరు నువ్వు?
వీడు వాడే మహారాజా. ఎవడైతే మీ ప్రతిమ శిరస్సును దొంగిలించాడో ఆ దొంగ వీడు.